అందరికీ hi, welcome back to my channel. ఈ వీడియోలో మనం ఒక్కొక్కసారి బయటికి వెళ్ళినప్పుడు కానీ, పిల్లలు లంచ్ చేయడానికి టైం లేనప్పుడు కానీ అతి తక్కువ టైంలో టేస్టీగా ఇలా లెమన్ రైస్ని చేసుకోండి. ఈ లెమన్ రైస్ పెద్దోళ్ళైనా సరే చిన్నోళ్ళైనా సరే చాలా ఇష్టంగా తినేయొచ్చు. ముందుగా ఇక్కడ కొంచెం రైస్ని ఉడికించుకొని చల్లగా అయిన తరువాత ఈ రైస్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూడు మీడియం సైజు నిమ్మకాయలను తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసి ఇలా రసంలా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ని వేసి, ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలని, ఒక స్పూన్ మినపగుడ్లని, ఒక స్పూన్ శనగపప్పుని, రెండు స్పూన్ల పల్లీలను వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఈ పప్పులు ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మూడు ఎండుమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఒకసారి కలుపుకొని రెండు కరివేపాకు రెమ్మల్ని వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం పసుపుని, మీ రుచికి సరిపడ సాల్ట్ని వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా ఆయిల్లో కలుపుకోవడం వల్ల పసుపు వాసన అనేది రాదు. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడుండే జనరేషన్ పిల్లలకైతే స్నాక్స్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఏదో ఒక వెరైటీ చేసి ప్రతిరోజు పెడుతూ ఉంటాము. మా చిన్నప్పుడైతే అసలు ఇవేవి ఉండేవి కాదు. అప్పుడప్పుడు ఇంటి దగ్గర చేస్తే తినేవాళ్ళం అంతేని. ఇలా రైస్ని కలుపుకున్నాక రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని తీసుకోండి. ఈ రసంలో ఇంగు పొడిని కొంచెం వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న వాటిని రైస్లోకి వేసి రైస్ని అయితే బాగా కలుపుకోండి. మీరు కావాలంటే రైస్లోకైనా డైరెక్ట్గా ఇంగు పొడిని వేసుకోవచ్చు. మీరు తీసుకునే రైస్ని పట్టించి ఇంగుని వేసుకోండి. ఇలా రైస్ మొత్తం కలుపుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసి సాల్ట్ మొత్తం కలిసేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అంతే, టేస్టీ టేస్టీగా లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా లెమన్ రైస్ని ఈజీగా హడావిడి లేకుండా పిల్లలకైనా పెద్దోళ్ళకైనా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.